కన్యా రాశి వాళ్ళకి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. రాశ్యాధిపతి అలాగే శుక్రుడు ఈ రెండు గ్రహాలు లాభస్థానమందు ఉండడం అనుకూలించేటువంటి విషయం. అలాగే చంద్రుడు యోగించడం కూడా మానసిక ప్రశాంతతకి అవకాశాన్ని కల్పిస్తుంది. అయితే ప్రధానంగా రెండు గ్రహాలు జన్మరాశి యందు కుజుని యొక్క సంచారము కేతువుతో కలిపి ఉండడం, వ్యయస్థానమందు రవి యొక్క సంచారము ఈ వారం గ్రహస్థితిని ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటుంది. జన్మరాశిగతే భౌమౌ యక్షరాక్షస పీడనం పీడితం అన్నది శాస్త్రం. అంటే ఒక కుజుడు జన్మరాశిలో సంచరిస్తే రాక్షసుడు ఎలా అయితే పీడిస్తాడో అంతలా పీడిస్తాడు అని చెప్పి శాస్త్రంలో చెప్పారు. ఏమంటే ఇంత భయంకరంగా చెప్తున్నారని అనుకోకూడదు. అంటే అక్కడ మనం గ్రహించాలి. ఎలా పట్టుకోవాలి అంటే, ఓకే, జ్వరం ఖడ్గవ్రణం చైవ భార్యాబంధు విరోధ కృత్ చెప్పాడు. ఎలా పీడిస్తాడు అన్నది కూడా చెప్పాడు. రాక్షసత్వం ఎలా వస్తుంది అంటే ఓపికను తీసేస్తాడు కుజుడు. అనారోగ్య సమస్యలో, లేకపోతే ఏదో జ్వరం ఖడ్గవ్రణం చైవ అంటే ఏదైనా జ్వరం వస్తుంది అన్నాడు, ఏదైనా అనారోగ్య సమస్య చేస్తుంది. ఖడ్గవ్రణం చైవ లేకపోతే ఏదో దెబ్బ తగులుతుంది. ఆ దెబ్బ తగలడం వల్ల ఏమవుతుంది? లేవలేని పరిస్థితి వస్తుంది కదా. లేవలేకపోవడం అంటే మరీ లేవలేకపోవడం కాదు, కొంచెం రెస్ట్ తీసుకునేటువంటి పరిస్థితులు. భార్యాబంధు విరోధకృత్, అప్పుడు మనం ఎవరి మీద ఆధారపడతాం? అటు జీవిత భాగస్వామి కానీ, కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ ఎవరైనా మనకి సహాయం చేస్తేనే కదా మరి రెస్ట్ తీసుకున్నప్పుడు మనం బయటపడాలి. కానీ ఎవరి సహకారం ఉండకుండా చేస్తాడు. అలా చేయడం వల్ల ఏమవుతుంది? మీకా ఓపిక ఉండదు, చేసేవాళ్ళు ఉండరు. తద్వారా అది నరకప్రాయమైనటువంటి జీవనంగా ఉంటుంది. అలా ఇబ్బంది పెడతారన్నాడు కుజుడు.